హాయ్ అండి, welcome to Karishma's Corner. ఈరోజు మన రెసిపీ టమాటా పచ్చిమిర్చి పుదీనా పచ్చడి అండి. ఇంకెందుకండి, తయారీ విధానంలో వెళ్ళిపోదాం. అందరు బాగున్నారా? ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? ఇంకెందుకండి, వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడయ్యాక పల్లీలు వేసుకుందాం. 2 టీ స్పూన్ల పల్లీలు వేసుకుందామండి. లో ఫ్లేమ్ మీద పెట్టి అటు ఇటు కలుపుదాం. చూడండి, మనకు పల్లీలు చక్కగా వేగుతేనే టేస్ట్ ఉండిద్ది పచ్చడి. ఇలాగా లో ఫ్లేమ్ మీద పెట్టి అటు ఇటు కలుపుతూ మనకు బాగా వేగాలండి పల్లీలు. పల్లీలు వేగాక పచ్చిమిర్చి అండి. ఇది అర కేజీ టమాటాకి అన్ని పచ్చిమిరపకాయలు పడతాయండి. చూడండి, మీరు తగినంత వేసుకోండి, నేను అన్ని వేసాను. ముందుగా ఆయిల్ వేయకుండా పచ్చిమిర్చిలో నీళ్లు పైన ఏమైనా ఉన్నా కూడా మనకు చిటపటలాడిద్దండి ఆయిల్ వేస్తే. అందుకనేసి ముందుగానే కొంచెం ఫ్రై చేశాక ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. అలా ఆయిల్ వేస్తే మనకు పచ్చిమిర్చి పేలకుండా ఉంటాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి పల్లీలు రెండు బాగా అలాగా ఫ్రై చేసుకుందాము లో ఫ్లేమ్ మీదే పెట్టి. చూడండి, నేను ఎలా ఫ్రై చేస్తున్నానో అలాగే ఫ్రై చేయండి. ఒకసారి ట్రై చేయండి ఈ పచ్చడి. పుదీనా వేసి చాలా టేస్ట్గా ఉండిద్దండి, చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో కానీ మనం చపాతీ రైస్లో కానీ చాలా బాగుండిద్ది. చపాతీ కానీ జొన్న రొట్టెలో కూడా చాలా బాగుండిద్ది ఈ పచ్చడి. చూడండి, అలా కలుపుతుంటే మనకు పచ్చిమిర్చి పైన కొంచెం తెల్ల తెల్లగా వేగాలండి, లేకుంటే పచ్చిమిర్చి పచ్చి వాసన మాదిరిగా ఉండిద్ది. ఇప్పుడు చూడండి, మనకు తెల్లగా వేగుతుంది. అలాగా తెల్లగా వేగాలండి పచ్చిమిర్చి పైన మొత్తం. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేగుతున్నాయండి. మనం అలా అటు ఇటు కలుపుతూ ఉంటే మాడకుండా బాగా నిదానంగా లో ఫ్లేమ్ మీదే అలాగ మనం ఫ్రై చేస్తేనే టేస్ట్ బాగుండిద్దండి. హై ఫ్లేమ్ మీద పెట్టి వేపిస్తే బాగోదు. ఇప్పుడు బాగా పచ్చిమిర్చి కూడా వేగాయి. తర్వాత 1 టీ స్పూను నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసి మొత్తం అటు ఇటు మొత్తం కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనం పక్కన తీసేద్దాం. చూడండి, ఇప్పుడు నువ్వులు కూడా చిటపటలాడుతున్నాయి. మొత్తం బౌల్లో తీసేసుకోండి. ఇప్పుడు పల్లీలు, పచ్చిమిర్చి, నువ్వులు మొత్తం బౌల్లో తీసేసాము. ఇప్పుడు అర కేజీ టమాటా ముక్కలండి అవి, మరీ సన్నగా తరగొద్దండి. ఒక టమాటాలో 4 ముక్కలు సరిపోయిద్దండి. అలాగా కట్ చేసుకోండి.
నేను ఒక ఉల్లిపాయ కూడా వేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉండిద్ది. మనం పచ్చి ఉల్లిపాయ పచ్చళ్ళలో వేస్తే కాసేపటికి అది వాసన వచ్చిద్దండి. ఇప్పుడు కొంచెం ఆయిల్లో ఇది మగ్గనిస్తే ఈ ఉల్లిపాయ కూడా టేస్ట్ బాగుండిద్ది. మనకు పచ్చడి సాయంత్రం వరకు ఉన్నా కూడా చాలా టేస్ట్గానే ఉండిద్దండి, వాసన రాకుండా. ఇలాగ ఫ్రై చేసుకుందాం ఉల్లిపాయని కూడా. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూను ఆయిల్ వేసుకొని మొత్తం హై ఫ్లేమ్ మీద పెట్టి అటు ఇటు కలపండి. చూడండి ఎలా కలుపుతున్నానో అలాగా కలపండి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెడితే మనకు టమాటాలో ఉన్న నీరు కూడా బయటికి వచ్చిద్దండి. బయటికి వచ్చి ఇప్పుడు అటు ఇటు కొంచెం కలిపేసి మూత పెట్టేద్దామండి. హై ఫ్లేమ్ మీదే పెట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తే మనకు టమాటాలో ఉన్న నీరు కూడా చూడండి బయటికి ఎలా వచ్చిందో. టమాటా ముక్క కూడా మగ్గిద్దండి బాగా. ఇలాగ మూత పెట్టేస్తే అటు ఇటు కలుపుకొని ఇప్పుడు చూడండి టమాటా ముక్క ఎలా మగ్గిందో. పైన తోలు కూడా సపరేట్గా వస్తుంది. మీరు కావాలంటే తోలు తీయచ్చు, కానీ తోలు తీస్తే టేస్ట్ ఉండదండి, మరీ గ్రేవీ మాదిరిగా ఉండిద్దండి. ఇలాగ తోలు ఉంటే మనకు మిక్సీలో వేసుకుంటే కచ్చా పచ్చా వచ్చిద్దండి, టేస్ట్ బాగుండిద్ది టమాటా పచ్చడి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోండి, తగినంత ఉప్పు వేసుకోండి. మనకు ఎంత కావాలో అంత ఉప్పు కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టుకోండి. పెట్టుకొని అటు ఇటు మనకు నీరు కూడా చాలా వరకు తగ్గాయి చూడండి. ఇప్పుడు టమాటా ముక్కల్ని మొత్తం ఇలాగా చిదిమేద్దామండి. ఎక్కడైనా కొంచెం గట్టిగా ఉన్నా కూడా చూడండి మొత్తం అలాగా పేస్ట్ మాదిరిగా ఒత్తుకుందాం స్పూన్తో అటు ఇటు. ఇప్పుడు బాగా చిక్కబడుతుంది చూడండి మనకు పచ్చడి. నీరు మొత్తం లాగేసింది టమాటాలో నీరు. అటు ఇటు కలుపుతూనే ఉండాలండి, లేకుంటే కింద మాడిద్ది, మాడు వాసన వచ్చిద్దండి పచ్చడి. మనం దగ్గరుండి అటు ఇటు కలుపుకుందాము. చూడండి నేను ఎలా కలుపుతున్నాను అలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చింతపండు అండి, ఒక మూడు పిక్కలంతా కొంచెం చింతపండు, ఒక కప్పు పుదీనా వేద్దామండి. పుదీనా శుభ్రం చేసిన పుదీనా అండి. ఈ పుదీనా వేసి చూడండి అసలు టమాటా పచ్చడి ఎంత ఆ ఫ్లేవర్ చాలా చక్కగా ఉండిద్దండి. జీలకర్ర ఈ మూడు వేసి మొత్తం కలపండి. ఇప్పుడు మనం పుదీనాలో ఉన్న నీరు కూడా మొత్తం లాగేయాలండి. లాగేసి ఇప్పుడు చూడండి హై ఫ్లేమ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు లో అండ్ హై పెడుతూ ఉండాలండి ఈ పచ్చడికి.
మొత్తం ఇలాగా ఇప్పుడు దగ్గర పడింది చూడండి. టమాటాలో నీరు, ఉల్లిపాయ నీరు, పుదీనాని మొత్తం మనకు కరెక్ట్గా వచ్చేసింది. ఇలాగ చూడండి, ఇలాగ అటు ఇటు కలుపుతూ మరి ఒక్క 3-5 నిమిషాలు పెట్టుకోండి. లేకుంటే ఒక 5 నిమిషాలైనా పర్వాలేదు. ఇప్పుడు మనకు కరెక్ట్గా వచ్చేసింది చూడండి, పచ్చడికి తయారైపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి బాగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు బాగా చల్లారించుకుందాం. చూడండి, కరెక్ట్గా ఉంది మనకు. ఒక 10 నిమిషాలు చల్లారించుకుందాం. ఇప్పుడు ముందుగా తీసి పెట్టిన పచ్చిమిర్చి, పల్లీలు, నువ్వులు ఇలాగా బాగా కొంచెం మెత్తగా వేసుకోండి. చూడండి, నేను ఎలా వేసాను అలాగా. ఇప్పుడు చల్లారిన ఈ టమాటో పేస్ట్ అందులో వేసుకోండి. మరీ మెత్తగా కాకుండా మనం రోల్లో వేసినట్టు 2-3 టైమ్స్ మనం మిక్సీ పట్టేస్తే రౌండ్స్ వేసేస్తే చాలండి. మరీ ఎక్కువ పెట్టబాకండి, మెత్తగా అయిపోతే టేస్ట్ బాగోదు. కచ్చా పచ్చగా చూడండి, కరెక్ట్గా వచ్చింది. కచ్చా పచ్చగా ఎలా ఉందో మరి మెత్తగా వేసుకోవద్దండి. మిక్సీ వేసాక ఇంక పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి 1 టీ స్పూను లేదా 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నేను 2 టీ స్పూన్లు వేసుకుంటున్నాను. ఆయిల్ వేడవుతుందండి. చూడండి, ఆయిల్ వేడయ్యింది. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు 3 కలిపేసి వేస్తున్నానండి తాలింపులో. చూడండి, బాగా చిటపటలాడుతుంది. 4 రెబ్బలు కరివేపాకు వేయండి. కరివేపాకు వేసి మొత్తం అటు ఇటు మెల్ల కలపండి. 2 ఎండు మిరపకాయలు కూడా తుంచి మధ్యలో తుంచి వేయండి. వేసి కొంచెం అటు ఇటు కలపండి. మనకు కరివేపాకు, ఎండు మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర మొత్తం కలిపేటట్టు. ఇప్పుడు నేను వెల్లుల్లి రెబ్బుల కచ్చా పచ్చా దంచి వేసానండి. మిక్సీలో వేస్తే అంత మనకు ఫ్లేవర్ రాదండి. ఇలా వేసామంటే ఆ ఫ్లేవరే మనకు చాలా బాగా వచ్చింది పచ్చడికి. చూడండి, ఇప్పుడు మనం ఫ్రై చేస్తుంటేనే ఆ ఫ్లేవర్ చాలా బాగుండిద్ది. అందుకని నేను వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చా పచ్చా వేసి ఫ్రై చేస్తానండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. మీరు కొంచెం కావాలంటే ఇంగువ కూడా వేసుకోండి, నేను ఇంగువ వేయట్లేదు. ఇలా మొత్తం మనకు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నాం. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం కచ్చా పచ్చా వేసి పక్కన పెట్టి ఉన్నాం కదండి. చూడండి, ఇప్పుడు మనకు బ్రౌన్ కలర్ వచ్చేసింది.
బ్రౌన్ కలర్ వచ్చేసాక ఇప్పుడు మనం మిక్సీ పట్టిన ఈ పచ్చడి అందులో వేసుకుందామండి. చూడండి, ఇంతేనండి టమాటా పుదీనా పచ్చిమిర్చి పచ్చడి చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇలాంటి మంచి మంచి రెసిపీస్ పెడుతూ ఉంటాను, చూడండి. ఇంతేనండి. చూడండి, సింపుల్గా మనం పుదీనా పచ్చిమిర్చి టమాటా పచ్చడి ఎంత టేస్టీగా ఉండేది. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా రుచిగా ఉండిద్దండి. ఒక్కసారి ట్రై చేయండి, తప్పక ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి. చూడండి.